శోధన అనే దాన్ని మనం జయించగలమా అంటే జయించగలము అని బైబిల్ లేక పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. శోధన ఏ విధంగా జయించాలి? శోధన ఏ విధంగా జయించగలమంటే ఒక 4 విషయాలు మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. మొదటిది మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనము.
మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
ప్రార్థన చేసుకుంటాం మనం ప్రతిరోజు. ప్రార్థన ప్రతి క్రైస్తవుడు చేస్తాడు. కానీ ఆ ప్రార్థనలో ఈ మాట ఖచ్చితంగా ఉండాలి: మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుంచి లేక దుష్టుని నుంచి తప్పించు ప్రభువా అని ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి. ఏ శోధన నీకు ఎదురవుతుందో తెలియదు గనక, శోధన నుంచి తప్పించేవాడు దేవుడే గనక మమ్మల్ని శోధనలో నుంచి తప్పించు ప్రభువా అని ప్రార్థన చేయాలి. యేసు ప్రభువారు కూడా చెప్తున్నారు, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రతిరోజు కూడా మనము శోధన నుంచి తప్పించబడినట్లు ప్రార్థన చేస్తే శోధనను జయించగలము. రెండవదిగా సామెతలు గ్రంథం నుంచి 13వ అధ్యాయము 14వ వచనము.
జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణపాశములలో నుండి విడిపించును.
జ్ఞానము కావాలి. శోధన నుంచి మనం జయించబడాలి అంటే దైవ జ్ఞానము కావాలి. సో ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి, ప్రభువా నీ జ్ఞానము నాకు కావాలి. మన ప్రార్థనలో మన అవసరాలు చెప్పుకుంటాం. ఈ రోజంతా కాపాడు ప్రభువా, ఆహారం ఇయ్యి ప్రభువా, లేకపోతే నాకు ఇలా బయటికి వెళ్తున్నాను కాపుదలి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ముఖ్యంగా నువ్వు చేయవలసినటువంటి ప్రార్థన, శోధన నుంచి నువ్వు బయటకు రావాలంటే జ్ఞాపకం చేసుకోండి, ప్రతిరోజు ప్రార్థనలో శోధన నుంచి నన్ను తప్పించు అని ప్రార్థన చేయాలి. రెండవదిగా ఆ శోధన ఏమిటై ఉన్నదో తెలుసుకోవాలంటే దేవుని యొక్క జ్ఞానము కావాలి. కాబట్టి ప్రభువా నాకు జ్ఞానము దయచే ప్రభువా అని అడగాలి. మూడవది రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి. మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి. Offer yourself to God.
సజీవ యాగముగా మనం అర్పించుకోవాలి. ప్రతిరోజు కూడా దేవునికి నువ్వు అర్పించుకుంటే దేవుని హస్తాల్లో మనం ఉంటాం. ఎప్పుడైతే దేవుని హస్తాల్లో మనం ఉంటామో, శోధకుడు మన దగ్గరికి వచ్చిన దేవుని జ్ఞానము గురించి ప్రార్థన చేశాం కాబట్టి, దేవుని హస్తాల్లో ఉన్నాం కాబట్టి శోధనలు పడిపోకుండా శోధనను మనము జయించగలము. నాలుగవది, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు.
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు.
కాబట్టి ప్రతిరోజు ప్రార్థనలో నువ్వు చేయవలసిన ప్రార్థన మరొకటి ఏంటో తెలుసా? ప్రభువా, నీ ఆత్మ చేత నన్ను ఈ దినమంతా నడిపించు. ఇవి ప్రతిరోజు చేయవలసిన ప్రార్థనలు. ప్రతిరోజు నీకు నాకు ఎదురయ్యే శోధన నుంచి మనం విడుదల పొందాలంటే, ఆ శోధనని మనం జయించాలంటే ప్రతిరోజు చేసేటువంటి ప్రార్థనలు. మొట్టమొదటి ఏం చెప్పాను? శోధనలోనికి పడిపోకుండా మమ్మల్ని తప్పించు ప్రభు అని ప్రార్థన చేయాలి. రెండవది, శోధన ఏంటో తెలుసుకొని జాగ్రత్త వహించడానికి నీ జ్ఞానము కావాలి ప్రభు అని ప్రార్థన చేయాలి. మూడవది, నిన్ను నీవు దేవునికి సమర్పించుకునేటట్లుగా ఈ దినము ప్రభు నీ హస్తాలలో నన్ను భద్రపరచు అని ప్రార్థన చేయాలి. నాలుగవది, దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడేటట్లుగా నువ్వు ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉండాలి. ఇవన్నీ కూడా నువ్వు ఏం చేయాలంటే ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు, వీటన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నావు, నేను చెప్పిన అంశాలన్నీ ప్రార్థన చేస్తూ ఉన్నావు, అయినప్పటికీ కూడా ఒకవేళ నువ్వు శోధన నీకు ఎదురైంది అనుకోండి, ఎదురవుతుందా లేదా? వస్తుందా రాదా? శోధన మన జీవితంలోకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? శోధన రాకుండా ప్రార్థన చేసాం, ఒకవేళ శోధన వచ్చింది మన జీవితంలోకి, ఒకవేళ నువ్వు శోధించబడుతున్నావు ఏదైనా విషయంలో, అప్పుడు మనం ఏం చేయాలి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం.
సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగచేయును.
శోధన నుండి తప్పించుకునే మార్గము ఆయన తెలియజేస్తాడు. ఎప్పుడు?
ప్రార్థన చేస్తే. కనుక ఒకవేళ నేను శోధించబడుతున్నానండి, ఈ విషయంలో ఇది కరెక్టో కాదో నేను జడ్జి చేసుకోలేకపోతున్నాను, నా అవసరత ఇది ఉంది, కానీ ఇది నేను తీర్చబడటానికి నా దగ్గర ఈ విధముగా ఆన్సర్ వస్తుంది, జవాబు వస్తుంది, ఈ మార్గము గుండా వస్తుంది, కాబట్టి నేను శోధించబడుతున్నాను, ఇది నిజమా కాదా, ఒకవేళ శోధన అయితే నేను ఎలాగ దాన్ని తప్పించుకోవాలని అంటే మనము దేవుడిచ్చిన మార్గమును తెలుసుకోవాలి. ఆయన తెలియచేస్తాడు. ఆయన తెలియచేస్తాడు. ఎలా తెలియచేస్తాడు? ఆయన మీద మనము ఆనుకున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు తెలియచేస్తాడు. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేయాలంటే, ప్రభువా, ఈ వచ్చినటువంటి శోధన నుంచి నేను తప్పించుకునే మార్గము నాకు తెలియచేయు అని ప్రార్థన చేయాలి. రెండవదిగా, ఒకవేళ నువ్వు శోధించబడుతున్నట్లయితే నీవు చేయవలసిన మరొక పని ఏంటంటే, యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము.
కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
నీవు శోధించబడుతూ ఉన్నప్పుడు దాని నుంచి ఎలాగ నువ్వు తప్పించబడాలి అని అంటే, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడినట్లు అపవాదిని ఎదిరించటానికి నువ్వు సిద్ధపడాలి. అంటే అపవాదిని ఎదిరించడానికి సిద్ధపడాలంటే, ఈ లోకంలో ఉన్న బలవంతుడిని ఎదిరించాలంటే బలం కావాలి, శారీరక బలము కావాలి కదండి. ఈ లోకంలో నీ ఎదురుగా ఒక శత్రువు ఉన్నాడు, ఒక మంచి బలవంతుడిగా ఉన్నాడు, నీకు ఎదిరించాలని అనుకుంటే నువ్వు కూడా శారీరకంగా బలం తెచ్చుకోవాలి. శారీరకంగా బలంతో నువ్వు ఎదిరించగలవు. అపవాదిని ఎదిరించాలంటే, అపవాది యొక్క బలము నువ్వు ఎదిరించాలంటే దేవుని బలం మనకు కావాలి. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఏం ప్రార్థన చేయాలి? ప్రభువా, అపవాదిని ఎదిరించగలిగేటువంటి కృప, శక్తి నాకు దయచేయి ప్రభువా. అంతేగాని ఆ కృప లేకుండా, ఆ శక్తి లేకుండా అపవాది నువ్వు పో, సాతానా నువ్వు పో అంటే తిరగబడి పట్టుకుంటది. చూసుకోండి, మనము అపవాదిని ఎదిరించాలంటే ఎదిరించగలిగేటువంటి శక్తి దేవుడే మనకు అనుగ్రహించాలి. Praise the Lord. దాని కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. మూడవదిగా నువ్వు చేయవలసిన పని ఏమిటంటే, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
మనము యాకోబు పత్రికలో చెప్పినట్లుగా మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. అంటే మనము దేవుని దగ్గరకు ఉండాలి. దేవునికి దూరముగా ఉండి మనం ఏమీ సాధించలేము. దేవునికి దూరముగా ఉండి శోధన జయించాలి అని అనుకోవడం అవివేకం. Draw near to God through prayer. ఎలా రాగలం దేవుని దగ్గరికి? ప్రార్థన ద్వారా, ప్రార్థన శక్తి ద్వారా. నీవు ప్రార్థిస్తున్నప్పుడు దేవునికి దగ్గరగా నువ్వు ఉంటావు. నువ్వు దేవుని యొద్దకు వస్తే అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. సో దేవుని దగ్గర రావడం అంటే నీవు ఉన్న చోట, నీ ఇంటిలోనో ఎక్కడైతే అక్కడ నువ్వు ప్రార్థన చేయటమే. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గరికి వచ్చిన వ్యక్తి అవుతావు. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు కూడా నీ దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఎలా ఉండాలి ప్రార్థనలో? నా కను దృష్టి ఎల్లప్పుడూ నీ వైపే తిరిగి ఉన్నది. కీర్తనకారుడు చెప్పినట్లుగా మన కను దృష్టి ఆయన వైపు ఉండాలి ప్రార్థనలో. అప్పుడు శోధనలో నుంచి మనము బయటపడగలం. కనుక శోధించబడవచ్చు, కానీ శోధించబడిన తరువాత పాపంలో పడిపోకూడదు. ఒకవేళ పాపంలో పడిపోతే, శోధన పాపంలో తీసుకువెళితే పాపము దాని నుంచి మనకు ఫలితం ఏంటి? మరణము, ఆధ్యాత్మికమైనటువంటి మరణం. కాబట్టి ప్రియులారా, శోధన ఏంటో మనం తెలుసుకోవాలి, దేవుని జ్ఞానం అడగాలి. శోధన తెలుసుకున్న తర్వాత ఒకవేళ నీవు నేను కనుక శోధించబడుతున్నాము పలానా విషయంలో అనుకున్నప్పుడు దేవునికి దగ్గరగా ఉండాలి ప్రార్థన ద్వారా, దేవుని సహాయం కోరాలి. అలాగే అపవాదిని మనము ఎదిరించాలి. యేసు ప్రభు వారు అరణ్యంలో ఉపవాస ప్రార్థన ముగిసిన తర్వాత అపవాదిని ఎదిరించాడు. ఆయన కలిగిన ప్రార్థన శక్తితో, తండ్రి యొక్క దేవుని సహాయంతో అపవాదిని ఎదిరించాడు. కనుక మనము కూడా ప్రార్థన ద్వారా అపవాదిని ఎదిరించాలి. మరొక రెండు విషయాలు శోధన జయించడానికి మనకు ఉపయోగపడతాయి, అవి కూడా మనము చూద్దాం ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం.
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
శోధనలో పడిపోకుండా ఉండాలంటే పూర్ణమైన పట్టుదల కలిగి విజ్ఞాపన చేస్తూ ఉండాలి. ప్రే ఈచ్ అదర్, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసేవారుగా కూడా ఉండాలి. నీకు శోధన వస్తుంది, నీవు శోధించబడుతున్నావు అని ఒకవేళ నువ్వు అనుకుంటే నీకు సమీపంగా ఉన్నటువంటి సహ విశ్వాసుల దగ్గరికి వెళ్ళి ఈ విషయంలో దేవుని సహాయంతో నా కొరకు నీవు కూడా ప్రార్థన చేయి అని అడగాలి. కలిసి ప్రార్థన చేయాలి. అప్పుడు మరింతగా జవాబు రావటానికి నీకు ఆస్కారం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
చివరిగా లూకా వ్రాసినటువంటి సువార్త 22వ అధ్యాయము 31వ వచనం 32వ వచనం చదువుతాం.
సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను, కాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పెను.
నీ నమ్మిక తప్పిపోకుండా ఉండినట్లు నేను నీ కొరకు ప్రార్థన చేశాను అన్నాడు. Praise the Lord. మన నమ్మిక తప్పిపోకుండా ఉండుటకు యేసు ప్రభు వారే మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఏ నమ్మిక? నీకు శోధన వచ్చి ఆ శోధనలో నువ్వు పడిపోతూ పాపంలోకి వెళ్ళిపోతూ ఉన్నావు అనుకో, దేవుడి మీద నమ్మకం పోద్ది. దేవుడే ఉన్నాడులే, ఎక్కడ ఉన్నాడు అనేటువంటి నమ్మిక పోతుందని రక్షించినటువంటి దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టడు. హల్లెలూయా. ఆయన కూడా మనము శోధించబడుతున్న సమయంలో నీవు ప్రార్థన ద్వారా ఆయన దగ్గరికి వెళితే, ఇందాక చెప్పిన పాయింట్లో నీవు ప్రార్థన ద్వారా ఆయన దగ్గరికి వెళితే ఆయన నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి ఇది. అనగా ఆయన చేత రక్షించబడినటువంటి విశ్వాసిగా ఉన్న నీవు నేను శోధనలో పడుతూ ఉన్నప్పుడు దేవుడు లేక మన యేసయ్య చూస్తూ ఊరుకోడు. ఆ శోధన నుంచి తప్పించబడాలని నువ్వు నిజముగా కోరుకుంటే, ఆ శోధన జయించాలని నువ్వు నిజముగా కోరుకుంటే, నువ్వు ప్రార్థన ద్వారా దేవుని దగ్గరికి వెళితే యేసు ప్రభు వారు కూడా నీ కొరకు ప్రార్థన చేసి తండ్రిని అడుగుతాడు, ప్రభువా నా తండ్రి, ఈ శోధన నుంచి ఈ నా బిడ్డను తప్పించు. ప్రియులారా, శోధన అందరికీ వస్తుంది, రావచ్చు, ఏదో ఒక దాని చేత శోధించబడచ్చు. కానీ ఆ శోధన నుంచి పాపంలోనికి వెళ్ళిపోతున్నామా, లేక ప్రార్థన ద్వారా యేసు ప్రభు వారి యొక్క ప్రార్థన సహాయంతో ఆ శోధనను జయించగలుగుతున్నామా అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. శోధించబడటం పెద్ద విషయం కాదు, శోధించబడటం పాపము కూడా కాదు. కానీ శోధించబడిన తరువాత మనం పాపములో పడిపోకూడదు. శోధన వచ్చినప్పుడు గనక నీవు ప్రార్థనలో అగ్నిలో కాలినట్టు గనక నువ్వు కాలితే దేవుడు నిన్ను శోధనలో నుంచి ఎలా తీసుకొస్తాడు తెలుసా? మేలిమి బంగారం వలె బయటికి తీసుకొస్తాడు. Praise the Lord. అంతవరకు మనం ఓపిక పట్టాలి.
అంతవరకు మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనల్ని సువర్ణముగా మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడని తెలిసి మరింతగా ప్రార్థనలో ఆయనకు దగ్గరగా నువ్వు వెళ్ళగలిగితే దేవుడు నిన్ను శోధించబడిన మీదట సువర్ణము వలె దేవుడు తీసుకొచ్చి నీకు గొప్ప విలువ కలుగు చేస్తాడు. కాబట్టి శోధన వచ్చినప్పుడు దానిని బట్టి పాపంలో పడిపోకుండా ప్రార్థన ద్వారా దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఇప్పుడు చెప్పండి, శోధన ఎలా జయించాలి? ప్రతిరోజు ప్రార్థనల ద్వారా, ప్రతిరోజు చేసే ప్రార్థనల ద్వారా. ఏ ప్రార్థన చేయాలి ప్రతిరోజు? ప్రభువా, శోధన నుంచి నన్ను తప్పించు, నీ జ్ఞానము నాకు దయచేయి, నీ ఆత్మచేత నన్ను నడిపించు. నాలుగవది, అపవాదిని ఎదిరించగలిగే శక్తిని నాకు దయచేయి. ఈ విషయాలు మనం ప్రతిరోజు ప్రార్థన చేయగలిగితే ఎదురయ్యే శోధన నుంచి విడుదల పొందగలము, జయం పొందుకోగలము, దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించగలము. క్రైస్తవులైనటువంటి మనకు శోధనలు వస్తాయి, రావు అని ఎవరూ భ్రమపడద్దు. కానీ శోధన జయించాలనేటువంటిది యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశము కనుక శోధన జయించాలని అంటే వచ్చినప్పుడు నువ్వు ఏదో ప్రభు దగ్గర రావడం కాదు, కానీ ప్రతిరోజు ఈ ప్రార్థన మనం చేస్తూ శోధన రాగానే దాన్ని జయించగలిగేటువంటి మార్గం మనకు తెలిసింది కనుక ఆ విధముగా జీవిస్తూ ముందుకెళ్తూ దేవుని నామాన్ని ఈ లోకంలో మన జీవితాల ద్వారా మహిమపరచుదాం. దేవుడి మాటలు మనకు ఆశీర్వాదకరంగా ఉంచును గాక. ఆమేన్.
Praise the Lord. Master Voice channel ద్వారా మీరు విన్న ఈ వాక్య ధ్యానము మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచిందని విశ్వసిస్తున్నాము. ఇంకా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండినట్లు ఈ మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు సమృద్ధిగా తోడై ఉండును గాక. ఆమేన్.